Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు recipe వచ్చేసరికి సజ్జలతో మంచి recipe చూపించబోతున్నానండి మీకు. అండ్ మనకి మిల్లెట్స్ వల్ల ఎన్ని ఉపయోగాలో అందరికీ తెలుసు కదండి. అండ్ మెయిన్గా ఇవి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. అండ్ ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు నేను 2 కప్స్ సజ్జ పిండిని యాడ్ చేసుకుంటున్నానండి. సజ్జలు అంటే పర్ల్ మిల్లెట్ అయినా అనొచ్చు, లేకపోతే bajra ఫ్లోర్ అయినా కూడా అనొచ్చండి. నేను ఇక్కడ 2 కప్స్ పిండిని తీసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. అండ్ దాంతోపాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చాలా మీరు ఒక 1/4 టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలానే ఇక్కడ సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి ఆనియన్స్ అయితే, అవి కూడా ఒక కప్పు యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనకి రుచికి అండ్ అలానే కారానికి సరిపడా, మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే కనుక కొంచెం ఎక్కువ కారం వేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ ఒక 10 మిర్చీలు, ఎక్కువ ఘాటు లేనివండి, ఒక 10 మిర్చీలు కొంచెం సాల్ట్ కలిపి మిక్సీ పట్టినది పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా ఫస్ట్ అయితే వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. వీటన్నిటిని ఇలా బాగా ఒకసారి కలిపి పెట్టుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం లైట్గా వామ్ వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. అండ్ మీకు వాటర్ కనుక సరిపోలేదు అనిపిస్తే కనుక స్టెప్స్ వైజ్గా యాడ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువ వాటర్ కాకుండా ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఏదన్నా పేపర్ కానీ లేకపోతే ఏదన్నా కవర్ లేకపోతే క్లాత్ మీద అయినా కూడా ఇలా చిన్న అప్పాలుగా చేసుకొని నేనైతే ఇలా చేత్తోనే ఒత్తేసి పెట్టుకున్నానండి. సో ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా బాండీలో కొంచెం ఆయిల్, ఇక్కడ డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ వేయలేదండి. సో డీప్ ఫ్రైకి కాకుండా ఇదైతే కొంచెం డిఫికల్ట్ టాస్కే. అంటే మనం ఫ్రై చేసేటప్పుడు అయితే నార్మల్గా నూనెలో వేసేసి ఫ్రై చేస్తూ ఉంటాము. సో ఇక్కడ ఏంటంటే ఇలా కడాయికి ఇలా అతికించాలన్నమాట. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా కడాయికి ఇలా చుట్టూ కూడా అతికిస్తూ ఉండాలన్నమాట. సో ఫస్ట్ టైం వేసినప్పుడు ఏంటంటే మొత్తం నూనె బాగా కాగి ఉంది కాబట్టి అది మధ్యలోకి జారిపోయింది. సో ఇలాగా చుట్టూ కూడా ఇలా కళాయికి అతికించుకోవాలండి. సో ఇలా కళాయికి అతికించుకున్న తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అంటే వీటిని ఏంటంటే కింద వైపు అంటే నూనెలో టచ్ అయిన వైపు ఏంటంటే కొంచెం బ్రౌనిష్ వస్తాయన్నమాట. సో ఇలా బ్రౌనిష్ వచ్చినప్పుడు ఏంటంటే మనం వీటిని మళ్ళీ ఇలాగా రివర్స్గా ఇంకో వైపుకి తిప్పుకొని కాల్చుకోవాలండి.
సో మనకి ఒకవైపు కుక్ అయిన తర్వాత ఇంకో వైపుకి ఏంటంటే జస్ట్ ఒక 2 మినిట్స్ పడతాయి. కానీ ఫస్ట్ మీరు మూత పెట్టుకొని కుక్ చేసుకునేటప్పుడు అయితే మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. లేకపోతే ఏంటంటే మనం మూత పెట్టి అలాగా హైలో పెట్టేస్తే మాడిపోతూ ఉంటాయి. అండ్ ఈ చిరుధాన్యాల వల్ల వచ్చిన ఉపయోగాలైన వంటలైనా మనకి పూర్వకాలం నుంచి వస్తూ ఉన్నాయండి. మనకి ఓవర్ వెయిట్కైనా లేకపోతే ఇమ్యూనిటీ బూస్టర్కైనా ఒబిసిటీ ప్రాబ్లమ్స్కైనా కూడా ఈ సజ్జలు తినడం వల్ల ఏంటంటే దీనిలో ఉన్న ఫైబర్ కారణంగా మనకి గుడ్ కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో డెవలప్ అవుతుందండి. అండ్ ఇప్పుడు ఈ recipe లోకి వస్తే చూసారా, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్లో వచ్చింది కదండి. సో మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు మనం ఇలాగ కుక్ చేసుకోవాలండి. అండ్ ఇలా తీసేటప్పుడు అయితే జాగ్రత్త, ఇలా జారి పడకుండా కూడా చూసుకోండి. సో ఇప్పుడైతే మనకి ఇవి బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనకి ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. అండ్ చూసారు కదండి, బలాన్ని ఇచ్చే చిరుధాన్యాలతో సజ్జల తెపాల చెక్కలు. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలానే అండ్ ఈ recipe మీకు నచ్చిందా లేదా అనేది మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎందుకంటే ఆ కామెంట్స్ రూపాయనైనా కూడా ఇంకా ఏంటంటే మేము ఇంకా ఏ రెసిపీస్ చేస్తే బాగుంటుంది అని కూడా మాకు కొంచెం అనిపిస్తూ ఉంటుంది. అండ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మన బెల్ ఐకాన్ని హిట్ చేయండి.